బాగ్ అంబర్పేట్, కాచిగూడ, అంబర్పేట్ డివిజన్లో అభివృద్ధి పనులు ఊపందుకున్నాయి. ఈ డివిజన్ల పరిధిలో పలు సీసీ రోడ్లు, డ్రైనేజ్ పైప్ లైన్ నిర్మాణ పనులను ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ ప్రారంభించారు. ఇక ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు పద్మ వెంకటరెడ్డి, విజయ్ కుమార్ గౌడ్, అలాగే కన్నే ఉమారమేష్ యాదవ్ ఎమ్మెల్యేతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డివిజన్లో ఉన్న చిన్న చిన్న సమస్యలన్నింటినీ గుర్తించి దశల వారీగా అన్ని అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేస్తామని తెలిపారు. స్థానిక ప్రజలకు మెరుగైన మౌలిక సదుపాయాలు కల్పించడమే లక్ష్యంగా ఈ పనులు చేపట్టామని, భవిష్యత్తులో మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు అమలు చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. ఇవాళ ప్రేమ్ నగర్లో రోడ్ ఇనాగ్రేషన్ అయింది ముప్పై ఏడు లక్షలతోని. అలాగే ఆ, ప- పటేల్ మన ప్రేమ్ నగర్లో హైమావతి స్కూల్ దగ్గర ఆ, డ్రైనేజ్ లైన్ ఇనాగ్రేషన్ అయింది, సివరేజ్ లైన్, అది మూడు లక్షలతోని. ఇవాళ రెండు ఇనాగ్రేషన్లు మా ఎమ్మెల్యే కాలేరు వెంకటేష్ గారు ప్రతి ద్వారా చేయడం జరుగుతుంది. అలాగే బస్సులో తిరిగితే కొన్ని సమస్యలు చెప్పారు జనాలు. ఎక్కడ వెళ్ళినా కూడా కొద్దిగా డ్రైనేజ్ రోడ్ రోడ్ ఇనాగ్రేషన్కి వెళ్తే ముఖ్యంగా సమస్య డ్రైనేజ్ చెప్తున్నారు, లేకపోతే వాటర్ పొల్యూషన్ ఉందని చెప్తున్నారు. దాన్ని కూడా త్వరలో పరిష్కరిస్తామని చెప్తున్నాము. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా నిరంతరం కృషి చేస్తూ ప్రజలను కూడా ఉంటూ ప్రజలకు ఏ సమస్య ఉన్నా ముంగడికెళ్ళి చేసుకుంటూ జరుగుతుంది జరుగుతుంది. దానికి మా ఎమ్మెల్యే గారి పూర్తి సహాయ సహకారాలతోనే ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. తను ఏ విషయం ఉన్నా కూడా, ఎక్కడ ఉన్నా కూడా, తమ్మి ఏ రోడ్ అయినా సరే, ఏ డ్రైనేజ్ అయినా సరే మనం సొంత డబ్బులతోనే చేయించవచ్చు అని కొన్ని విషయాల్లో కూడా తన సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి ఇలా బస్తీలలో డ్రైనేజ్ సమస్య, రోడ్ రోడ్ శాంక్షన్ అయితే అక్కడ కొంచెం డ్రైనేజ్ సమస్య ఉంటే అక్కడ కూడా చేయడం జరుగుతున్నది. దీనికి ప్ర- ప్రజలు కూడా మంచి స్పందన చేస్తున్నారు. అలాగే ప్రేమ్ నగర్లో ముఖ్యంగా కొన్ని ఏరియాలలో లైట్లు రావడం లేదు. లైట్ల గురించి కూడా ఇవాళ చెప్పడం జరిగింది. కొత్త లైట్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. మొన్న లైట్స్ వచ్చాయి, కాకపోతే టెక్నికల్ గా ఈ లైట్స్ వాళ్ళ జిహెచ్ఎంసీకి డైవర్ట్.